నమస్కారం శ్రీనివాస్ గారు. నేను వేదాంశ్ గ్రాండ్ ఫాదర్ని. కార్యక్రమాన్ని కంక్లూడ్ చేసిన రోజు నేను అవైలబుల్ లేనందువల్ల ఆ రోజు మాట్లాడలేకపోయాను. ఈరోజు ఈ అవకాశాన్ని మీ కొన్ని విషయాలు మీతో పంచుకునే దానికోసం వినియోగించుకుంటున్నాను. ఈ బృహత్తరమైనటువంటి కార్యక్రమంలో పాల్గొని మా మనవడు కూడా పద్నాలుగు మంది ఫైనలిస్టులో ఒకటిగా వచ్చాడు. వారికి మీరు ఇచ్చేటటువంటి పారితోషికము హండ్రెడ్ డాలర్స్ ఎనిమిది వేల ఏడు వందల ఎనభై రెండు రూపాయలు ముట్టింది. దీనికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఘంటసాల గారు అమరగాయకుడు. ఈ వారి అనేక రకమైనటువంటి పాటలను అన్ని జోనర్స్లో పాడారు. నేను వారి ముందు తరం నుంచి కూడా ఉన్నాను కాబట్టి నాకు ఇప్పుడు డెబ్బై తొమ్మిది సంవత్సరాల వయసు నడుస్తున్నది. కాబట్టి వారి పాటలు ఎన్నో మా చిన్నతనంలో ఎన్నో మంచి మంచి రసవత్తరమైనటువంటి పాటలు విన్నాము. మేమంతా కూడా వారిని ప్రేరణగా తీసుకున్నాం. కానీ ఈ యువతరాన్ని, ఈ పిల్లలందరికీ కూడా వారిని గురించినటువంటి సరైనటువంటి అవగాహన లేదు. వారందరిలో ఈ తరం వారి చిన్నపిల్లలందరిలో కూడా సరైన అవగాహన తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని మీ భుజస్కంధాల మీద వేసుకొని కష్టాలకు ఓర్చుకొని మీరు ఎంతో శ్రమపడి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయవంతంగా నిర్వహించారు. మీకు సహకరించినటువంటి మీ టీము సభ్యులందరికీ, న్యాయ నిర్ణేతలుగా ఉన్నటువంటి వారందరికీ, ఈ కార్యక్రమానికి చేయూతనిచ్చినటువంటి అందరికీ కూడా నా వైపు నుంచి కృతజ్ఞతాభివందనం తెలుపుకుంటున్నాను. ఇలాంటి కార్యక్రమాలను తరచుగా మనము నిర్వహించగలిగినట్లయితే ఈ పిల్లలలో ఘంటసాల పాటల పట్ల ఆసక్తి పెంపొందించగలుగుతాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్న తర్వాత న్యాయ నిర్ణేతలు ఇచ్చినటువంటి మంచి గుణాత్మకమైనటువంటి విశ్లేషణ ఇచ్చారు వారు. అందులో ఎన్నో మంచి విషయాలను పిల్లలకి గాయకులుగా ఎదగడానికి అవసరమైనటువంటి నైపుణ్యాలన్నీ కూడా వారి వారు కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం ఇచ్చారు. కాబట్టి దానివల్ల పిల్లలు కొంత జ్ఞానాన్ని సంపాదించుకోగలిగారు. తరువాత ఈ కార్యక్రమంలో పద్యాలను ఇంట్రడ్యూస్ చేయటం అనేటటువంటిది ఒక స్పెషల్ ఐటమ్. పద్యాలంటే ఏందో అసలు తెలియనటువంటి రోజుల్లో పద్యాలు ఎలా పాడాలి, ఏ విధంగా పాడాలి, అది వాటిలో కూడా మెళకువలు నేర్పించటం, ఆ ప్రక్రియను ఈ కార్యక్రమం ద్వారా పిల్లల యందు ఇంట్రడ్యూస్ చేయటం అనేటటువంటిది చాలా అభినందనీయమైనటువంటి విషయము. అలాగే భగవద్గీతలోని శ్లోకాలను కూడా వారి చేత ప్రతి ఎపిసోడ్లో కూడా పాడించడం జరిగింది. పిల్లలందరూ కూడా, పార్టిసిపెంట్స్ అందరూ కూడా చాలా చక్కగా పాడారు.
వారు ఈ కార్యక్రమం ద్వారా అనేకమైనటువంటి మెలకువలను నేర్చుకోగలిగారు. ఇలాంటి కార్యక్రమాలను మున్ముందు మీరు నిర్వహిస్తారని చెప్పి ఆశిస్తూ, ఈ సదవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి మీకు, మీ టీం సభ్యులకు, న్యాయ నిర్ణేతలకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞత కృతజ్ఞతాభివందనం తెలుపుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అందరికీ నమస్కారం సార్. మా పాప పేరు సోనాలిక. నిన్న జరిగినటువంటి కాంపిటీషన్లో వంద డాలర్లు మా పాపకి వచ్చాయి. అంటే అమౌంట్ పరంగా ఎనిమిది వేల ఏడు వందల ఎనభై రెండు రూపాయలు సార్. Thank you sir.
అందరికీ నమస్కారం సార్. మా అమ్మాయి పేరు శ్రీ వైష్ణవి బొప్పరాజు. నిన్న జరిగినటువంటి కాంపిటీషన్లో మా అమ్మాయికి సెకండ్ ప్రైజ్ వచ్చింది. నిర్వాహకులు అందించినటువంటి మూడు వందల డెబ్భై ఐదు డాలర్లు అంటే ముప్పై రెండు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు రూపాయలు మేము అందుకోవడం జరిగింది. చాలా thank you sir.
అందరికీ నమస్కారం అండి. మా అమ్మాయి హిమాంగి కార్తిక నిన్న జరిగిన పాటల పోటీల్లో తనకి సెకండ్ ప్రైజ్ వచ్చింది. మాకు మూడు వందల డెబ్భై ఐదు డాలర్లు రూపాయల్లో ముప్పై రెండు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు రూపాయలు మాకు అందాయండి. అందరికీ చాలా ధన్యవాదాలు.
పెద్దలందరికీ నమస్కారం అండి. నా పేరు ఉమాప్రసాద్, మా పాప పేరు హర్షిని. మరి ఈరోజు ఘంటసాల గారి పాట మరి చిన్నారుల నోట అనే చక్కటి కార్యక్రమంలో మా పాప ఫైనల్ వరకు రావడం నాకు చాలా అదృష్టం. ఈరోజు మా పాపకి eight thousand seven hundred eighty two rupees మరి అమౌంట్ చేయడం జరిగింది. వారికి ధన్యవాదాలు చేసుకున్నా. ఈరోజు చక్కగా ఆర్గనైజ్ చేస్తున్నటువంటి శ్రీనివాసరావు గారికి, మైత్రి మేడం గారికి, మరి గురప్ప గారికి, అదేవిధంగా లోకల్ ప్రభాకర్ గారికి కూడా, ఈరోజు చక్కగా జడ్జ్మెంట్ చేసినటువంటి జడ్జెస్ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you sir, thank you so much.
అందరికీ నమస్కారం సార్. ఘంటసాల గారి పాటల కాంపిటీషన్స్లో మా అమ్మాయి శ్రీకృతి గెలిచి, ఫస్ట్ విన్నర్గా గెలిచి, అమెరికా కరెన్సీ ప్రకారం థౌజండ్ డాలర్స్కి మన ఇండియన్ కరెన్సీ ప్రకారం ఎనభై ఏడు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు రూపాయల క్యాష్ ప్రైజ్ను రిసీవ్ చేసుకుంది. అందుకు గాను శ్రీనివాస్ గారు, వారి టీంకి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదములు. Thank you sir.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రవంతి. మా అమ్మాయి వేద ప్రవస్తి పనిపట్ల ఘంటసాల గారి పాట చిన్నారుల నోట అన్న కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసింది. ఈ కాంపిటీషన్ ఆర్గనైజ్ చేసిన ఆర్గనైజర్స్ అందరికీ ధన్యవాదాలు. ప్రత్యేకంగా శ్రీనివాస్ గారికి, గుర్రప్ప గారికి, కృష్ణ గారికి, కేవీరావు గారికి ధన్యవాదాలు. జడ్జెస్ అందరికీ ధన్యవాదాలు. పురుషోత్తం గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కాంపిటీషన్లో భగవద్గీత శ్లోకాలు, పద్యాలు ఇంక్లూడ్ చేయడం వల్ల ఈ కాంపిటీషన్ ఇంకా ప్రత్యేకత చాటుకుంది. శ్రీనివాస్ గారు మాకు శతాబ్ది గాయకుడు ఘంటసాల గారి పాటలు, పద్యాలు ఉన్న పుస్తకాన్ని పంపించడం జరిగింది. ఈ పుస్తకము మాకు ఈ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయడానికి చాలా హెల్ప్ అయింది. మా అమ్మాయి ఈ కాంపిటీషన్లో ఫ్రెషర్స్ కేటగిరీలో one twenty five first prize గెలుచుకుంది. దానికి గాను మాకు వన్ ట్వంటీ ఫైవ్ డాలర్స్ పంపబడింది. So thank you for making us part of this journey.
అందరికీ నమస్కారం. నా పేరు పాదరాజు విశ్వతేజరావు. నేను చిన్నారుల నోట ఘంటసాల పాట అనే కాంపిటీషన్లో ఫ్రెషర్స్గా సెలెక్ట్ అవ్వడం జరిగింది. అందులో భాగంగా నాకు first prize one twenty five dollars, అంటే మన ఇండియన్ రూపీస్లో ten thousand nine hundred and seventy eight amount మాకు ట్రాన్స్ఫర్ చేశారు. ఇంత మంచి కార్యక్రమం చేసిన వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.